హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis Cooking. ఈరోజు నేను rajmaతో ఒక మంచి మసాలా కర్రీని చేసి చూపిస్తున్నానండి. rajma అనగానే చాలామంది నాకు వండడం రాదు అని అనుకుంటూ ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. హై ప్రోటీన్ గల rajma curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి rajma curry తయారు చేసుకోవడానికి ముందుగా rajmaని తీసుకోవాలి. నైట్ అంతా సోక్ చేసుకోవాలి. మీకు అంత టైం లేనప్పుడు ఒక 5 to 6 hours అయినా వేడి నీటిలో నానేస్తే సరిపోతుందండి, rajma నానిపోతుంది. ఇప్పుడు ఈ rajma కర్రీని తయారు చేసుకోవడానికి ముందుగా మనం మసాలాని రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కలనైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలని పొట్టు తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 ఆనియన్స్, అలాగే కొంచెం చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని ఒక చిన్న టొమాటోని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వరకు పుదీనా ఆకులు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా ఇందులోకి వేసుకొని ఇందులోకి కొంచెం జీలకర్రని వేసుకుందామండి. జీలకర్ర లేకపోతే సోంపు ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న టొమాటోని కూడా వేసుకుందాం. ఇలా టొమాటో వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా ఉప్పుని వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల టొమాటో అనేది బాగా మెత్తగా మగ్గుతుంది. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ కారం, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని బాగా వేయించుకోవాలి. ఒకసారి ఈ మసాలా పేస్ట్ అనేది ఇలా వేగిపోయాక ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న rajmaని వేసుకొని అలాగే రుచికి సరిపడా అంత ఉప్పుని కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలో బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. rajma ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 5-6 విజిల్స్ అయినా పెట్టుకోవాలి. 5-6 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. మనకి ఎంత చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి గ్రేవీ కర్రీ ఎలా రెడీ అయ్యిందో చాలా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. చపాతీలోకి, రైస్లోకి, రోటీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా rajma కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే వేడివేడిగా rajma curry తయారైపోయినట్టే. మరి నేను చేసిన ఈ rajma curry recipe మీ అందరికీ కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.